హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయమందు దేవుడు మరి యొక్క గృహంలో దేవుని యొక్క నామాన్ని మహింపరచుటకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ధన్యతను బట్టి దేవుని నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము. మరి ఇప్పటి వరకు కూడా దేవుణ్ణి స్తుతించి గణపరిచి మహింపరిచి ఉన్నాము. మరి చిన్న వాక్యం ద్వారా దేవుని యొక్క నామాన్ని మరి మనము మహింపరిచే విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం వినుటకు వినుటకు వేగిరపడే వారముగా, మాట్లాడుటకు నిదానించే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. కాబట్టి చిన్న ప్రార్థనతో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. స్తోత్ర నాయన, పరిశుద్ధురా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా నీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గొప్ప దేవుడు నాయన, అయ్యా ఘన కార్యములు చేసినటువంటి దేవుడు నా తండ్రి, గొప్ప కార్యములు చేసినటువంటి దేవుడు నా ప్రభా. ఇదిగో నువ్వు చెప్పినావు కదా నా తండ్రి, నా యందు విశ్వాసం ఉంచిన వాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని నాయన నువ్వు తెలియజేసినావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. ఈ యొక్క నా తండ్రి నాయన సమయమందు నా తండ్రి అయ్యా మమ్మల్ని చేతులకు అప్పచెప్పుకున్నాం ప్రభా నాయన. నీ వాక్యాన్ని నాయన ధ్యానించబోచుండగా నా ప్రభా, మీ వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని నాయన గ్రహించిన ప్రభా, నీ నామంలో నా తండ్రి నాయన నీ కృపను పొందుకునేదానికి సహాయం చేయని ప్రభా. అయ్యా వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనసు నాయన మాకు దయచేయని ప్రభా నాయన. మా మనసును నా తండ్రి నీ వాక్యం కొరకు నాయన సిద్ధపరచని ప్రభా. అయ్యా వినుబుద్ధి నాయన మాకు పుట్టించిన ప్రభా, నీ వాక్యం ద్వారా నాయన కలిగేటటువంటి మేలు నాయన మేము పొందుకునేదానికి నా ప్రభా. అయ్యా అనేకులకు నాయన దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి నీ వాక్యాన్ని నాయన మేము నాయన ధ్యానిస్తుండగా నా ప్రభా, మీరే మాతో మాట్లాడి నా ప్రభా, మమ్మల్ని ధైర్యపరిచిన ఆయన, బలపరిచిన ఆయన, స్థిరపరిచిన ఆయన, దృఢపరిచిన ఆయన నీ చిత్తములో నడిపించమని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. విశ్వాసం ద్వారా మనకు సహాయం చేస్తామని చెప్పున్నాడు. కాబట్టి విశ్వాసం ఉంచిన వారికి దేవుడు ఏ మేలు కూడా చేయకుండా వెనక్కి తీసుకునేటటువంటి దేవుడు కాదు. కాబట్టి దేవుడు విశ్వాసము ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు మనము కూడా విశ్వాసముతో విని వాటి ప్రకారంగా నడుచుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. యెషయా గ్రంథంలో నుంచి ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనము దేవుడు మనతో మాట్లాడుతుండగా మనమందరం కూడా శ్రద్ధ కలిగి ఆ మాటలను విని దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని మరి ఈ యొక్క సమయంలో మనలందరినీ కూడా దేవుని కరములకు అప్పచెప్పుకున్నాము. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు.
వారిని నీవు పూర్ణ శాంతి కాపాడు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉన్నాడు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. చాలమ్మా. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనము చూస్తుండగా వాక్యములో ఉన్నటువంటి సత్యము, ఎవని మనసు అయితే నీ మీద ఆనుకునునో వానిని పూర్ణ శాంతి కలిగిన వానిగా చేస్తావు. ఎందుకంటే అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడని. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నాము. పదో అధ్యాయము, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వా విశ్వాసమూలంగా జీవించును.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును కానీ అతడు వెనక్కు తీసిన ఎడల అతని యందు నాకు సంతోషం ఉండదు.
అతడు వెనక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. చాలమ్మా. ఇక్కడ దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి మాట, నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవిస్తాడు అని దేవుని యొక్క వాక్యాన్ని మనము చూస్తున్నాము. ఎందుకంటే మన యొక్క పెద్దవాళ్ళు, మన యొక్క పితరులు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడ్డారు. విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డారు. అదే పదకొండో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆరో వచనం చూద్దాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఆయన్ని వెదికిన వారికి ఫలము దయచేస్తాడని నమ్మాల.
ఆయన ఉన్నాడనియు తను వెతుకువారికి నమ్మవలెను.
నమ్మిక అనేది మనము కలిగి ఉండాలా. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నమ్మకాన్ని మనం ఉంచాలా. నువ్వు నమ్మినప్పుడు దేవుని యొక్క మహిమను చూస్తావని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనము నమ్మాల. ఎటువంటి పరిస్థితిలో కూడా మనకు ఏదైనా కూడా మనము చేసేటప్పుడు మనకు దేవుని యొక్క వాక్యం మనకు గుర్తు రావాలా. దేవుని యొక్క వాక్యం మన తలంపుల్లో ఉండాలా. అందుకే దేవుని యందు మనము విశ్వాసం ఉంచి ఉండాల. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన ఏ మేలు కూడా కొదవ చేయడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. అదే ముప్పై మూడవ వచనంలో మనం చూసినట్లయితే వారు విశ్వాసము ద్వారా వారు విశ్వాసము ద్వారా ఆ
రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములు పొందిరి, సింహముల నోరును
రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహములను మూసిరి, అగ్ని బలమును సల్లార్చిరి, ఖడ్గదారులను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడి చాలము బలపరచబడిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి.
అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొని బలహీనులుగా ఉండి బలపరచబడిరి.
మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు గొప్ప కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే విశ్వాసానికి కర్త ఆయన, కొనసాగించేటటువంటి దేవుడు ఆయన. మనల్ని విశ్వాసం మాత్రమే ఉంచమన్నాడు. విశ్వాసం ఉంచి దేవుణ్ణి మనం అడిగినప్పుడు మనకు ఎటువంటి కొదవ లేకుండా మనకు సమృద్ధిని దేవుడు ఇస్తామని మనకు వాగ్దానం చేసినాడు. మత్తయి సువార్త ఏడు ఏడులో ఏమని చెప్పాడు? మత్తయి సువార్త ఏడు ఏడో వచనములో అడుగుము నీకు ఇస్తానన్నాడు. అడుగుము నీకు ఇస్తామన్నాడు. మనము దేవుడు చెప్పినటువంటి మాట నమ్మాల. ఎందుకంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఆ వాగ్దానాన్ని మనం నమ్మాల. ఆ వాగ్దానాన్ని మనం నమ్మినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు ఎలాంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డా, మనకు ఎటువంటి ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డా, అటువంటి సమయంలో మనం ఏం చేయాలంట? విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేయాలంట. విశ్వాసముతో దేవుణ్ణి అడగాలంట. అది ఎటువంటి పరిస్థితి అయినా కూడా, ఎటువంటి సమస్య అయినా కూడా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి లేమైనా, ఎటువంటి కరువైనా, ఎటువంటి ఖడ్గమైనా కూడా సరే, మనం విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కట్ ఆ కష్టము నుంచి, ఆ ఖడ్గము నుంచి మనల్ని తప్పించేటటువంటి దేవుడు మన దేవుడు. అందుకే మనము ఏ విషయంలో కూడా భయపడకూడదు. విశ్వాసముతో అడగాల, విశ్వాసముతో ప్రార్థన చేయాల, విశ్వాసముతో దేవుణ్ణి వేడుకోవాల. అది మనము హోషేయ పన్నెండో అధ్యాయము మూడో వచనంలో చూస్తే ఇక్కడ యాకోబు గారు హోషేయ పన్నెండో అధ్యాయము మూడో వచనము, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరి మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతడు బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను, యెహోవా అని సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు జ్ఞాపకార్థ నామము. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలేను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మకం నమ్మిక ఉంచాలన్నమాట. అందుకే నువ్వు నమ్మినప్పుడు దేవుని యొక్క మహిమను చూస్తావని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము. అందుకే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యము.
నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడని, అడిగిన వారికి ఫలమును దయచేస్తాడని నమ్మాల. నమ్మికతో యాకోబు దేవునితో పోరాడాడంట. మగసిరి కలిగి దూతతో పోరాడాడంట, జయం పొందుకున్నాడంట. అంటే విశ్వాసముతో పోరాడాల మనము, ప్రార్థనలో పోరాడాల మనము, పట్టుదలతో పోరాడాల మనము. ఆ పోరాటంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. అది ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి మనం చూసినట్టయితే, ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనీయమని అడుగగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనీయమని అడగగా, అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయనన్ను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
ఏమన్నాడంట? నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను. ఇక్కడ దేవుని యొక్క మాట మనము జాగ్రత్తగా చదవాలి. ఇరవై ఆరో వచనము, ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనీయమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అన్నాడు.
ఆయన అతడు
దేవుడు నన్ను ఆశీర్వదించాలా, దేవుడు నాకు సహాయం చేయాలా. ఎందుకంటే పై వచనం ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఆ అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని ఆ యబ్బోకు రేవు దాటిపోయెను.
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను తన ఇద్దరు దాసీలను తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యాకోబు తీసుకొని ఆ ఏరు దాటి తనకు కలిగినదంతయు పంపివేసెను.
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశెను.
యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు.
యాకోబు ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయాను. చాలమ్మ, ఒక్కడే మిగిలిపోయాడంట, ఒంటరిగా మిగిలిపోయాడంట. ఎవ్వరూ లేరంట అక్కడ. ఎట్టు చూసినా కూడా భయం కలుగుతుందంట, ముందుకెళ్ళాలంటే భయం కలుగుతుందంట, అన్నేం చేస్తాడనే భయం కలుగుతుందంట. ఒంటరిగానే ఉన్నాడంట. మరి మనము ఎప్పుడైనా కూడా సరే, ఏ పరిస్థితుల్లోనే కూడా మనకు అననుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు, మనం ఒంటరిగా ఉండేటప్పుడు మనం ఎలాంటి ఆలోచన మనం కలిగి ఉంటాము? ఆ ఒంటరితనంలో మనం ఎలా బాధపడతాము? అయ్యో ఎవరైనా వస్తే బాగుండేమో, ఎవరన్నా మనతో మాట్లాడితే బాగుండేమో అని మనము చాలా ఎదురు చూస్తాము. అందుకే వారిలో ఒంటరైన వాడు పదివేల మంది అవుతాడంట. యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడంట, అందరినీ పంపివేశాడంట. ఆ రాత్రి దేవుడు నాకు ఇక్కడ నాతో మాట్లాడాడు, దేవుడు నాకు ఇక్కడ వాగ్దానం చేశాడు అనే ఒక నమ్మిక ఉంచి అక్కడ ఆయన ఒంటరిగా మిగిలిపోయాడంట. దిక్కులేని స్థితిలో, ఎటు చూసినా ఎడారలే, ఎటు చూసినా చీకటి, ఎటు చూసినా కూడా సరే ఎటువంటి పరిస్థితి మరి ఆయనకి సమాధానం కలిగించే విధంగా లేదంట, సంతోషాన్ని కలిగించే విధంగా లేదంట. చాలా భయంతో, చాలా భీతి కలిగి ఆయన అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడంట ఒక నరుడంట తెల్లవాదులు కూడా ఆయనతో పోరాడాడంట, పెనుగులాడాడంట పెనుగులాడాడంట. అప్పుడు యాకోబు పెనుగులాడాడంట దేవునితో, దూతతో పెనుగులాడాడంట. నన్ను ఆశీర్వదిస్తేనే గాని, నన్ను ఆశీర్వదించాలా, నువ్వు ఆశీర్వదిస్తేనే నేను వదులుతా, నీ పాదాలు నేను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నీ పాదాలు నేను వదిలిపెడతాననే ఒక నమ్మకముతో పట్టుదలతో దేవుని పాదాలనంట పట్టుకున్నాడంట. ఈరోజు నువ్వు నేను కూడా మరి ఒంటరి సమయంలో, ఎవరూ లేనటువంటి స్థితిలో, మరి మనకు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు, ఎవరితో పంచుకోలేనటువంటి బాధల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు గుర్తు రావాల. దేవుడు మనకు సహాయం చేస్తాడనే ఒక విషయాన్ని మనము గుర్తించుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానం చేస్తామో, ఏ సమస్య అయినా వచ్చినప్పుడు, ఫలానా సమస్య వచ్చినప్పుడు ఫలానా వ్యక్తికి దేవుడు ఇలా సహాయం చేశాడు కదా, కాబట్టి నేను కూడా ప్రార్థన చేసినప్పుడు, నేను కూడా విశ్వాసంతో అడిగినప్పుడు నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే ఒక నమ్మిక అనేది మనం కలిగి ఉండాలి, అనే ఒక విశ్వాసం మనం కలిగి ఉండాలి. విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే ఈ కొండను తీసుకెళ్ళి ఆ సముద్రంలో పడమంటే పడతాదని చెప్పాడు. కాబట్టి మనలో ఆవగింజంత విశ్వాసాన్ని కోరాడు దేవుడు. పెద్ద పెద్ద రాళ్ళ వంటి విశ్వాసాన్ని మనలో కోరుకోలేదు, కానీ ఆవగింజంత, ఆవగింజంతే చాలా చిన్నదన్నమాట. అంత విశ్వాసం నీలో ఉన్నా కూడా సరే నీ పట్ల గొప్ప కార్యాన్ని చేస్తాడని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి మనము ఏ విషయంలో కూడా మనము అవిశ్వాసంలోనికి వెళ్ళకూడదు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఈ కష్టాన్ని దేవుడు నా నుంచి తొలగిస్తాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ కరువులో ఉన్నా, ఏ ఖడ్గములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి శోధనలో ఉన్నా, ఎటువంటి శ్రమలో ఉన్నా కూడా విశ్వాసంతో దేవుడు అడుగు, దేవుడు అడుగు. విశ్వాసంతో యాకోబు దేవుడితో పోరాడాడు, దేవుడితో పెనుగులాడాడంట. నువ్వు నా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెడతాను. మరి ఈ రోజు మనకు అలాంటి పట్టుదల ఉందా? అలాంటి విశ్వాసం మనకుందా? అలాంటి ప్రార్థనా శక్తి మనకుందా? అలాంటి నమ్మిక అనేది మనకుందా? ఎలాంటి స్థితికైనా కూడా చాలినంత దేవుడు మన దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉండి మొరపెట్టినా కూడా ఆ స్థితిలో నీకు సహాయం చేసేది యేసయ్య. కాబట్టి యేసయ్య వైపు చూడు, విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు వైపు చూచుతూ నువ్వు ముందుకు కొనసాగాలి. ఆ కష్టం వచ్చిందని, ఆ అడ్డంకి వచ్చిందని, ఆ ఆ సమస్య వచ్చిందని, ఆ శోధన వచ్చిందని నీ విశ్వాస జీవితాన్ని నువ్వు వెనక వెనకంజ వేయకూడదు. నీ విశ్వాస జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు నడవాలి. ఎందుకంటే నడిపించేటటువంటి దేవుడు మన దేవుడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, నువ్వు ఏ సమస్యలో ఉన్నా దేవునికి మొరపెట్టు, దేవునికి ప్రార్థించు, దేవుని అడుగు. నువ్వు అడిగితే ఇస్తానన్నావు కదా, వాగ్దానం చేసినటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు, యాకోబుకు సహాయం చేసినటువంటి దేవుడు, యాకోబుకు సహాయం చేసినటువంటి దేవుడు యాకోబును ఆశీర్వదించి ఇక మీదట నువ్వు యాకోబు అనబడవు, నువ్వు ఇశ్రాయేలు అని అక్కడ ఆశీర్వాదం అనేది యాకోబుకి ఇచ్చాడంట. యాకోబు ఎలా ప్రార్థించాడంట?
పోరాటంతో పోరాడాడంట, పోరాడి జయమొందాడంట. నమ్మికతో పోరాడాల, జయం అనేది దేవుని దగ్గర, ఆయనకి పక్షపాతం అనేది లేదు. ఏ జన్మలోనైనా నీతిగా యథార్థంగా బ్రతుకుతూ ఉన్న వారికి ఆయన ఏ మేలు చేయకుండా వెనక్కి తీసుకునేటటువంటి దేవుడు కాదు. కాబట్టి ఈ దినము దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ నమ్మకం ఉంచాల, విశ్వాసం ఉంచాల, విశ్వాసంతో ప్రార్థించాల, విశ్వాసంతో అడగాల, విశ్వాసంతో అయ్యా ఆనాడు యాకోబు ప్రార్థించినప్పుడు నువ్వు సహాయం చేసిన దేవుడు కదా నాయన, ఈ రోజు నాకు కూడా సహాయం చేయి, నేను కూడా అదే సమస్యలో అదే సమస్యల్లో నేను వెళ్తున్నానయ్యా, అదే బాధలో నేను వెళ్తున్నానయ్యా, అదే ఒంటరి పోరాటం నేను చేస్తున్నానయ్యా, నాకు ఎవరు లేరయ్యా, నేను ఒంటరిగా మిగిలిపోయి ఉన్నానయ్యా, నాకు సహాయం నువ్వే, నా తోడు నువ్వే, నాకు తోడుగా ఉన్న దేవుడు నువ్వే. ఇక్కడైతే ఎవరు లేరు, నా బంధువులు లేరు, నా తండ్రి లేడు, నా తండ్రి లే నా తల్లి లేదు, నా యొక్క బంధువర్గం ఎవరు లేరు, నేను ఒంటరిగా ఇక్కడ ఉన్నా. కాబట్టి నువ్వు నాకు సహాయం, నువ్వు నాకు తోడు, నాకు సహాయం చేయాలి, నన్ను ఆశీర్వదించాలి అని పట్టుదలతో యాకోబు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆశీర్వదించాడంట. ఇక మీదట నువ్వు యాకోబు అనబడవు, ఇక మీదట నువ్వు ఇశ్రాయేలు అనబడతావు అని యాకోబుకి వాగ్దానం చేశాడు దేవుడు. కాబట్టి వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా మనం భయపడకుండా, దిగులు పడకుండా విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుని వైపు చూస్తూ మనకు ముందు మన ముందు మనకు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటన్నిటిని కూడా మనము జయించేవారముగా, వాటన్నిటి నుండి మనల్ని తప్పించేటటువంటి దేవుడు నాకున్నాడు అనే ఒక ధైర్యాన్ని కలిగి, ఆ యొక్క విశ్వాసాన్ని కలిగి మనం ఎప్పుడైతే ముందుకు సాగుతామో దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవుడు ఈ రాత్రికాల సమయమందు మనందరికీ మరి విన్న ప్రతి ఒక్కరికి కూడా దయచేయాలని మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర నాయన, పరిశుద్ధురా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. కృపగల దేవా, ప్రేమగల తండ్రి నాయన, పరిశుద్ధురా నీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, ఇప్పటి వరకు కూడా నాయన మాకు సహాయం చేసిన దేవుడు నా తండ్రి, ఈ రాత్రికాల సమయం అందు ప్రభా, ఇదిగో నాయన ఈ గృహములో నా ప్రభా నీ నామాన్ని మహింపరిచి ఉన్నాం తండ్రి. మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. విశ్వాసానికి నాయన మమ్మల్ని వారసులుగా చేయాలి నా ప్రభా. విశ్వాసంతో నా తండ్రి నాయన సమస్తమును కూడా నాయన జయిస్తారని నా తండ్రి. మా యొక్క పితరులు నా తండ్రి ఆ యొక్క విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన నా తండ్రి ఎన్నో గొప్ప కార్యాలు నా ప్రభా జరిగించి ఉన్నారు ప్రభా. కాబట్టి మా ముందు నా తండ్రి మాకు ముంగుర్తులుగా నాయన వారిని ఉంచి నా తండ్రి మాకు నా తండ్రి నాయన వారిని చూపిస్తున్నావు, వారి విశ్వాసాన్ని చూపిస్తున్నావు తండ్రి, వారి జీవితాలను చూపిస్తున్నావు ప్రభా నాయన.
అలాంటి మాదిరి నా తండ్రి నాయన మేము నా తండ్రి చూసి నా ప్రభా నాయన విశ్వాసం ఉంచి నా ప్రభా నువ్వు ఇచ్చినటువంటి ప్రతి ఈవిని నాయన పొందుకునేదాన్ని సహాయం చేయండి ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా ఇదిగో నాయన బలమైనటువంటి విశ్వాసం నాయన గొప్ప కార్యాలు జరిగిస్తుంది నా ప్రభా నాయన, అద్భుత కార్యాలు జరిగిస్తుంది నా ప్రభా, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తుంది నా ప్రభా. అందుకే నాయన విశ్వాసం ఉంచమన్నావు తండ్రి నాయన, విశ్వాసం ఉంచమన్నావు తండ్రి. నువ్వు దేని గురించి భయపడుతున్నావు ప్రభువా? ఈ యొక్క నా తండ్రి సమయం నా ప్రభా, ఎంతమంది నా తండ్రి ఏ యొక్క నాయన సమస్యలో, ఏ యొక్క బాధల్లో, ఏ యొక్క అయ్యా రుగ్మతల్లో నాయన, ఏ సమస్యలో, ఏ వ్యాధిలో నాయన, ఎటువంటి పరిస్థితుల్లో నా తండ్రి నీ వైపు చూస్తున్నారు నా ప్రభా నాయన. బిడ్డల విశ్వాసం కలగజేయండి ప్రభా నాయన. విశ్వాసానికి నా తండ్రి నాయన ఇదిగో మీరు కర్తగా ఉన్నారు కాబట్టి నా ప్రభా విశ్వాసమును దయచేసి నా తండ్రి ప్రతి సమస్య నుంచి నాయన అయ్యా బిడ్డల్ని విడిపించిన ఆయన నీ నామాన్ని మహింపరచుకొని కనపరచుకోమని నా తండ్రి నిన్ను వేడుకుంటున్నాను నాయన. ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి యాకోబును ఆశీర్వదించినావు నా తండ్రి. అయ్యా ఆ పెనుగులాడినటువంటి ప్రార్థన నాయన మాకు నేర్పించండి ప్రభా. అయ్యా పోరాటం కలిగిన ప్రార్థన మాకు నేర్పించండి అయ్యా. పోరాడిన ఆయన జయించాడు ప్రభా. దేవునితో పోరిన పోరాడినటువంటి వ్యక్తిగా నాయన అయ్యా దూతతో పోరాడిన ఆయన జయించిన వ్యక్తిగా నాయన మాకు చూపించావు తండ్రి, నీకు స్తోత్రం. కాబట్టి నా ప్రభా విశ్వాసంతో నాయన సమస్తమును కూడా నాయన జయించుకునేటటువంటి అయ్యా ఇదిగో కృపను నాయన మాకు అనుగ్రహించిన ఆయన అయ్యా మీ నామాన్ని మహింపరచుకోమని ఘనపరచుకోమని మీ ఆశీర్వాదాలతో నాయన మమ్మల్ని నింపి నడిపించి నీ రాకడ కొరకు నాయన సిద్ధపరచమని ప్రభైనటువంటి యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.